మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. మరో 4 రోజుల్లో ఎన్నికల ఫలితాలు వెలువడనున్న క్రమంలో ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందన్న అంశంపైనే అందరి దృష్టి ఫోకస్ అయింది. రాష్ట్ర విభజన తర్వాత తొలి 5 ఏళ్లలో టీడీపీ అధినేత చంద్రబాబు చేపట్టిన అభివృద్ధితో కూడిన సంక్షేమంపై ప్రజలు మొగ్గు చూపారా, లేక ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ అధినేత జగన్ ప్రభుత్వం ఫోకస్ చేసిన కేవలం సంక్షేమంపై మొగ్గు చూపారా అనేది తేలిపోనుంది. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత ఏపీ బాధ్యతలు చేపట్టిన చంద్రబాబు రాష్ట్రాభివృద్ధి, రాజధాని, పోలవరం నిర్మాణాలు, పరిశ్రమలు, పెట్టుబడులను ఆకర్షించడానికే తొలి ప్రాధాన్యత ఇచ్చారు. అప్పటి రాష్ట్ర పరిస్థితుల దృష్ట్యా అది చాలా మంచి నిర్ణయమే. భారీ అభివృద్ధి పనులు చేపట్టి ముందుకు తీసుకువెళుతూనే వాటితో పాటు ఉద్యోగులకు నెల నెలా జీతాలు చెల్లిస్తూ వారి వేతన సవరణలు కూడా చేశారు. ఉన్నంతలో సంక్షేమ పథకాలను కూడా అమలు చేశారు. చేతిలో చిల్లిగవ్వలేని పరిస్థితుల్లో ఇవన్నీ ఏకకాలంలో చేయటం సాధారణమైన విషయమేమీ కాదు. చంద్రబాబు తర్వాత 2019 ఎన్నికల అనంతరం అధికార పగ్గాలు చేపట్టిన జగన్ సంక్షేమ పథకాలనే ప్రభుత్వ విధానంగా మార్చుకుని 5 ఏళ్లు ఆ విధంగానే ముందుకు సాగారు. అభివృద్ధిని పూర్తిగా విస్మరించి సంక్షేమ పథకాలతో ముందుకు సాగుతుండటంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తినా జగన్ వెనకడుగు వేయలేదు. ఈ విధానంతోనే మళ్లీ అధికారంలోకి రావచ్చని అనుకున్నారే తప్ప దాని వలన రాష్ట్రానికి కలుగుతున్న నష్టాన్ని పట్టించుకోలేదు. జగన్ సంక్షేమ విధానం వల్ల లబ్ధిదారులకు కలిగిన మేలు కంటే రాష్ట్రానికి జరిగిన నష్టమే ఎక్కువగా ఉందని టీడీపీ కూటమి గట్టిగా వాదించింది. అప్పు చేసి పప్పు కూడా తినిపించటం సరికాదని గట్టిగా నొక్కి చెప్పింది. ఒకవేళ టీడీపీ కూటమి గెలిస్తే ప్రజలు వైసీపీ విధానాలు తప్పని చెప్పినట్టవుతుంది. వైసీపీ గెలిస్తే రాష్ట్రాభివృద్ధి, రాజధాని, పరిశ్రమలు, ఉద్యోగాల కల్పన, శాంతి భద్రతలు అంత ముఖ్యం కాదని, వాటికంటే సంక్షేమ పథకాల పేరుతో ఎప్పటికప్పుడు చేతిలో డబ్బులు పెడితే చాలని ప్రజలు అనుకుంటున్నట్టు భావించవచ్చు. ఇదే జరిగితే దేశంలో మిగిలిన రాష్ట్రాలు కూడా అభివృద్ధిని పక్కన పెట్టి సంక్షేమ విధానానికి షిఫ్ట్ అయ్యే ప్రమాదం ఉందని విశ్లేషకులు ఆందోళన చెందుతున్నారు. ఒకవేళ టీడీపీ కూటమి గెలిస్తే సంక్షేమ విధానంతో ముందుకు సాగితే జగన్మోహన్ రెడ్డిలాగా ఎదురు దెబ్బ తింటామనే భయం, ఆలోచన ఏర్పడతాయి. కనుక అభివృద్ధితో కూడిన సంక్షేమ విధానానికి కట్టుపడక తప్పదు. ఈ క్రమంలో ఏపీ ప్రజల తీర్పు ఒక్క ఏపీకే పరిమితం కాబోదు, ఇతర రాష్ట్రాలపై కూడా దాని ప్రభావం ఉండబోతోందని వారంటున్నారు.